అల్లం పండుమిర్చి పచ్చడి తయారు చేసుకోవడం కోసం పండుమిర్చి, అల్లం, చింతపండు గుడ్డతో ఆ విధంగా శుభ్రంగా తుడవండి. అల్లాన్ని నీట్గా కడుక్కోవాలన్నమాట. ఆ పైనటువంటి ఆ ఏదైతే పొర చెక్కు ఉందో దాన్ని తీసేసిన తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. మనకి నీట్గా తుడుచుకున్న తర్వాత ముచ్చికలు తీసుకుని ఈ విధంగా చింతపండు కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఈ మిక్సీ పట్టుకునేది మెత్తని పేస్ట్ కావాలన్నమాట. ఈ మిశ్రమం మొత్తం మనం ఇప్పుడు వీటిని మిక్సీ మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పౌడర్లా చేసేయాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పండుమిర్చి పేస్ట్, అల్లం మీకు చూపిస్తున్న విధంగా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాం కదా, చూపించిన విధంగా పొడి చేసుకోవాలన్నమాట. మనం గ్రైండర్లో మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మీకు చూపించాను కదా అల్లం పచ్చడి అని తాలింపు పెడుతున్నాం అనమాట. అల్లం పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది తాలింపు పెట్టుకుంటే.
Hi hello friends, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు రావడం జరిగింది. అదే అల్లం పండుమిర్చి పచ్చడి అనమాట. ఈ వీడియోలో అల్లం పండుమిర్చి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీకు వివరిస్తున్నాను. దీనికన్నా ముందు ఎప్పుడు చెప్పేదే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలానే తెలిసిన వారితో షేర్ చేయండి. ఇక ఈ అల్లం పండుమిర్చి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఇవన్నీ చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అల్లం పండుమిర్చి పచ్చడి తయారు చేసుకోవడం కోసం మనకు కావాల్సిన పదార్థాలు: పండుమిర్చి అర కేజీ, అల్లం పావు కేజీ, చింతపండు పావు కేజీ, కల్లుప్పు నూట యాభై గ్రాములు, బెల్లం అర కేజీ. ఇవి మనకి కావాల్సిన పదార్థాలు. ఇక పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది వివరిస్తాను. ఫ్రెండ్స్, మొదటిగా మీరు పండుమిర్చిని కడగకూడదు అనమాట. ఈ పచ్చడి తయారు చేసేటప్పుడు పండుమిర్చి కడగకూడదు. దీన్ని క్లీన్ చేసుకోవడం కోసం ఒక శుభ్రమైన పొడిగుడ్డను తీసుకోండి. ఆ పొడిగుడ్డతో మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా గుడ్డతో ఆ విధంగా శుభ్రంగా తుడవండి. తుడుచుకుని వేరే ప్లేట్లోకి వేసుకుంటూ ఉండండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగానే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మీకు పండుమిర్చిని నీట్గా తుడుచుకోవాలన్నమాట. మీకు చూపించిన విధంగా అప్పుడు ఈ విధంగా వస్తుంది. తుడిచిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అల్లాన్ని నీట్గా కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను, ఆ విధంగా చెక్కు తీసుకోండి. మీకు చూపిస్తున్న విధంగా అల్లాన్ని చెక్కు పైన ఉంటుంది కదా, ఆ చెక్కుని తీసేయండి. చిన్న పప్పులు ఉంటుంది కదా, అది తీసేసుకోవాలన్నమాట. ఆ పైనటువంటి ఆ ఏదైతే పొర చెక్కు ఉందో దాన్ని తీసేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది అనమాట మనకి అల్లం. ఇప్పుడు దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండలో ఆరబెట్టాలి, ఎండబెట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు పండుమిర్చిని ఈ విధంగా ముచ్చికలు తీసేసుకోవాలి. నీట్గా తుడుచుకున్న తర్వాత ముచ్చికలు తీసుకుని ఒక ప్లేట్లో ఆరబెట్టుకోండి. అదేవిధంగా అల్లం ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకుని మీకు చెక్కు తీయడం చూపించాను కదా, చెక్కు తీసిన తర్వాత చిన్నగా ఈ విధంగా కట్ చేసుకోండి. వీటిని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. నీట్గా ఎండాలి, ఆ తడి మొత్తం పోవాలన్నమాట. అదే సాయంత్రం వరకు ఎండబెడితే సరిపోతుంది. చింతపండు, దీనికి చింతపండుకి కాడ ఉంటుంది కదా, ఆ కాడను తీసేసుకుని కేవలం చింతపండు మాత్రమే ఉండే విధంగా చూసుకోండి. ఈ విధంగా చింతపండు కూడా రెడీ చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఉదయం మీకు చూపించాను కదా పండుమిర్చి క్లీన్ చేసి పెట్టుకోమని. ఆ క్లీన్ చేసుకున్నటువంటి పండుమిర్చిలో ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసి మీరు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ మిక్సీ పట్టుకునేది మెత్తని పేస్ట్ కావాలన్నమాట. ఈ మిశ్రమం మొత్తం ఒకసారి మిక్సీ పడదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మీకు ఉదయం చూపించాను కదా, అవే అల్లం ముక్కలు ఎండలో ఎండిన తర్వాత ఈ విధంగా వస్తుంది. మనం ఇప్పుడు వీటిని మిక్సీ మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పౌడర్లా చేసేయాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పండుమిర్చిని మెత్తగా పేస్ట్ లా కొట్టుకోవాలన్నమాట. ఏ విధమైన నీరు వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆ పండుమిర్చి మాత్రమే వేసి మిక్సీలో పేస్ట్ గా కొట్టుకోండి. ఇలా మెత్తగా రావాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అదే విధంగా మీకు అల్లం కూడా ఇలా మెత్తగా పేస్ట్ లా రావాలి. దీంట్లో కూడా ఏ విధమైన నీరు వేయొద్దు. సేమ్ మనం ఎండబెట్టిన అల్లాన్ని ఎండబెట్టిన వాటిని ముక్కల్ని తీసుకుని మిక్సీలో మిక్సీ పట్టుకోవడమే. ఈ విధంగా పేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం పండుమిర్చి పేస్ట్, అల్లం, దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అదేవిధంగా చింతపండు కాడలు తీసేసింది మీకు మార్నింగ్ చూపించాను కదా, ఆ కాడలు తీసిన చింతపండు కూడా వేసేసుకోవాలి. వీటన్నిటినీ కలుపుకుని మనం మూడు రోజుల పాటు స్టోర్ చేసుకుని ఉంచుకోవాలి. మీకు చూపిస్తున్న విధంగా కలుపుకోవాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక డబ్బాలో మీరు మూడు రోజుల పాటు స్టోర్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం అల్లం పండుమిర్చి పచ్చడి తయారీకి బెల్లం తీసుకుని దాన్ని ఈ విధంగా మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, చూపించిన విధంగా పొడి చేసుకోవాలన్నమాట. ఈ పొడి ఇప్పుడు మనం పచ్చడి తయారీలో వాడతాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈరోజు థర్డ్ డే అనమాట. ఈ థర్డ్ డేకి మనకి ఈ విధంగా ఊరిందనమాట. దీన్ని ఇప్పుడు మనం గ్రైండర్ లో వేసి రుబ్బుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం గ్రైండర్ లో ఆ నానబెట్టిన మిశ్రమం ఏదైతే ఉందో, స్టోర్ చేసిన మిశ్రమం, దాన్ని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట మీకు చూపిస్తున్న విధంగా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మెత్తగా రుబ్బిన తర్వాత ఫ్రెండ్స్ దీంట్లో మీరు ఇలా రుబ్బిన తర్వాత బెల్లం వేసుకుని ఇంకా మెత్తగా రుబ్బుకోండి. ఇది గ్రైండర్ లో కాకపోతే మిక్సీలో అయినా రుబ్బుకోవచ్చు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మెత్తగా గ్రైండర్ లో రుబ్బుకోవాలన్నమాట. పండుమిర్చి అల్లం మిశ్రమాన్ని మనం బెల్లంతో కలిపి ఇలా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఈ రుబ్బుకున్న పచ్చడిని తాలింపు పెట్టుకోవడమే. ఫ్రెండ్స్ మీకు చూపించాను కదా అల్లం పచ్చడి అని తాలింపు పెడుతున్నాం అనమాట. ఈ తాలింపు కోసం మనం మొదటగా స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ పోయడం జరిగింది. మేము ఇక్కడ వేరుశెనగ నూనె తీసుకున్నాం, మీరు నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు. దీంట్లో మొదటగా వెల్లుల్లిపాయలు వేయాలి. ఒక వెల్లుల్లిపాయ తీసుకోవడం జరిగింది. మీరు పచ్చడి క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. ఆవాలు మెంతులు ఒక్కో స్పూన్ వేయడం జరుగుతుంది. ఇవి కూడా మీ ఫ్లేవర్ని బట్టి వేసుకోవచ్చు. కరివేపాకు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఎండుమిర్చి కూడా వేయడం జరిగింది. ఎండుమిర్చి ఒక పది కాయలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కరివేపాకు మీ ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే వేసుకోవచ్చు. జనరల్ గా ఇప్పుడు అన్ని పచ్చళ్ళు ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటున్నాం కాబట్టి మీరు వేసుకున్న ఏం కాదు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా తాలింపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, తాలింపు ఈ విధంగా వేగాలన్నమాట. మనకి కలర్ ఈ విధంగా రావాలి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం పండుమిర్చి పచ్చడి ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా అల్లం పండుమిర్చి పచ్చడి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. వేసిన తర్వాత ఆ విధంగా కలుపుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి అల్లం పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. తాలింపు పెట్టుకుంటే ఇంతే ఈజీగా మీరు తయారు చేసుకోవచ్చు మీ ఇంట్లోనే అల్లం పండుమిర్చి పచ్చడి. ఇప్పుడు పండుమిర్చి దొరికే సీజన్ కదా, ఇప్పుడు ట్రై చేసి మీ అందరూ కామెంట్ బాక్స్ లో టేస్ట్ ఎలా ఉందో నాకు తెలియజేయండి. అదేవిధంగా ఈ పచ్చడి చల్లారిన తర్వాత ఒక బాక్స్ లో పెట్టుకుని మనం దీనికోసం మీరు ఫ్రీజర్ లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే జనరల్ గా అయినా స్టోర్ చేసుకోవచ్చు.
ఇది మనకి అల్లం అల్లం పండుమిర్చి పచ్చడి మనకి రైస్లోకైనా బాగుంటుంది, లేకపోతే టిఫిన్లో చట్నీలుగా కూడా వాడుకోవచ్చు. సో ఈ సింపుల్ అల్లం పండుమిర్చి పచ్చడిని మీరందరూ ట్రై చేస్తారని ఆశిస్తూ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ను చూస్తూ ఉండండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన ఛానల్ను ఇంకా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ బాయ్.